అందరికీ నమస్కారం అండి. రాత్రి 1 గంట దాటింది. సినిమా హాళ్లు రెండో ఆట విడిచిపెట్టేసి చాలాసేపయ్యింది. రోడ్ల మీద జనసంచారం పూర్తిగా సద్దుమణిగింది. ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. ఉండుండి ఎక్కడో ఓ ఊరకుక్క నీరసంగా మురుగుతోంది. పక్క మీద అటు ఇటు దొర్లుతున్నాడు గోపాలం. కడుపు నొప్పితో విలవిల్లాడిపోతున్నాడు. పొట్టలో శూలాలు గుచ్చుతున్న బాధ. గుక్కెడు నీళ్లు తాగితే బావుంటుందేమో అనిపించింది. కావుడు అంటూ భార్యను కేకేశాడు. గాఢ నిద్రలో ఉండడం వల్ల ఆ పిలుపు కామేశ్వరికి అందలేదు. మళ్లీ మళ్లీ పిలిచి ఆమె నిద్ర పాడు చేయడం ఇష్టం లేక తనే లేవబోయాడు. ఎంత ప్రయత్నించినా లేవలేకపోతున్నాడు. ఇంట్లో ఎవ్వరూ అతడి ఉనికిని గుర్తించే స్థితిలో లేరు. మొన్నటిదాకా భర్తనే అంటిపెట్టుకుని అతడి మంచం వద్దే డేకేరిన కామేశ్వరి ఈ మధ్య అతడికి కాస్త దూరంగా మసలుతోంది. పిలిస్తే తప్ప దగ్గరికి పోవడం లేదు. గోపాలం పళ్ళు బిగబెట్టి బాధనంతటినీ భరిస్తున్నాడు. కోడి కూసింది. కాసేపటికి నొప్పి తగ్గుతున్నట్లు అనిపించింది. ఒళ్ళు తేలిపోతున్నట్లయింది. ఒక్కసారిగా నిద్ర ముంచుకొచ్చింది. నెమ్మదిగా రెప్పలు వాల్చాడు. కామేశ్వరిని ఏరికోరి చేసుకున్నాడు గోపాలం. వాళ్లది అన్యోన్య దాంపత్యం. ఒకరంటే మరొకరిని ఎనలేని ప్రేమ. పల్లవి ప్రసాద్లు వాళ్ల అనురాగానికి ప్రతిరూపాలు. తను రాత్రింబవళ్లు శ్రమించేది వాళ్ల సౌఖ్యం కోసమే. ఉదయం లేస్తూనే ట్యూషన్లు చెప్తాడు. మధ్యాహ్నం వేళ రిటైల్ షాపులకి సరుకులు సప్లై చేస్తాడు. సాయంత్రాలు జ్యువెలరీ దుకాణాల్లో అకౌంట్లు రాస్తాడు. ఏ రాత్రికో గాని గూటికి చేరడు. ఎంత ఆలస్యమైనా మగడి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుందే తప్ప ఎంగిలి పడదు కామేశ్వరి. పిల్లలు అంతే. నాన్న వచ్చేదాకా భోంచేయమంటారు. ఆకలి వేస్తున్నా కంచాల జోలికి పోరు. ఇంటి యజమాని పట్ల ఆ కుటుంబ సభ్యులకున్న ప్రేమ అంతా ఇంతా కాదు. గోపాలం తను ఆర్జించిన ప్రతి పైసా కుటుంబం కోసమే వెచ్చిస్తాడు. ఒక్క కారాకిళ్ళి తప్ప అతడికి చెప్పుకోదగ్గ వ్యసనాలు ఏమీ లేవు. భార్య బ్రతిమాలుతున్నా, బిడ్డలు వద్దంటున్నా ఆ అలవాటుని మాత్రం విడిచిపెట్టలేకపోతున్నాడు. రాత్రి 10 గంటల వరకు పనిచేసి అలసిపోయి ఇంటికొచ్చాడు గోపాలం. వస్తూనే నీరసంగా మంచం మీద వాలిపోయాడు. పిల్లలు అప్పటి వరకు తండ్రి కోసం ఎదురు చూసి అన్నం తినకుండానే నిద్రలోకి జారుకున్నారు. సంపాదన కోసం ఇలా పగలనక రేయనక కష్టపడుతూ ఉంటే మీ ఆరోగ్యం ఏం కాను? మిమ్మల్ని నమ్ముకున్న మాగతేమిటి? నా మాట విని రేపటి నుంచి పెందలాడే ఇంటికొచ్చేయండి. ఉన్నదాంతోనే సరిపుచ్చుకుందాం. పెనివిటి చేతులు పట్టుకుని దీనంగా వేడుకుంది కామేశ్వరి. భర్త ఏమైపోతాడోనన్న బెదురు ఆమె గొంతులో ద్యోతకమవుతోంది. ఏం చేయను కాముడు, నెల నెల అంతో ఇంతో వస్తుంది అనుకోవడానికి నాది గవర్నమెంట్ ఉద్యోగం కాదు. రోజు ఎన్ని పనులు చేస్తున్నా దినం గడవడం కష్టంగా ఉంది. ఇహ విశ్రాంతి పేరుతో ఇంట్లో కూర్చుంటే రోజులు ఎలా వెళతాయి? పిల్లవాడిని ఎలా చదివిస్తాం? పిల్ల పెళ్లి మాటేమిటి? అయినా నేను ఇప్పుడప్పుడే ఏమీ అయిపోను, నీకు ఆ బెంగ మాత్రం వద్దు అంటూ అర్ధాంగిని లాలనగా దగ్గరికి తీసుకున్నాడు గోపాలం. వద్దండి, ఆ ముక్క మాత్రం అనొద్దు. మాట మాత్రంగానైనా నేను భరించలేను. కడవరకు మీ చేతుల మీదుగానే నా బతుకు కడతేరిపోవాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మీరు లేకుండా నేను ఒక్క క్షణం బతకలేను. నన్ను అన్యాయం చేయకండి. భర్త గుండెల మీద వాలిపోతూ కన్నీరు కార్చింది కామేశ్వరి. ఇల్లాలి మాటలకు చలించిపోయాడు గోపాలం. ఆమె మనస్సు బాధ పెట్టినందుకు లోలోన నొచ్చుకుంటూ, పద, బాగా పొద్దుపోయింది, పిల్లల్ని లేపు, పాపం ఆకలితో పడుకున్నట్లున్నారు, అందరం కలిసి అన్నం తిందాం అన్నాడు అనునయంగా. గోపాలం స్నానం చేసి బయటికి బయలుదేరుతూ ఉండగా, మీకోసం నేనేం తెచ్చానో చెప్పండి ఊరిస్తున్నట్లుగా అన్నాడు ప్రసాద్. కొడుకు వంక ఆత్రంగా చూశాడు గోపాలం. వెంటనే జేబులో నుంచి రిస్ట్ వాచి తీసి తండ్రి చేతికి తొడిగాడు ప్రసాద్. ఇప్పుడు ఇదెందుకురా అన్నాడు గోపాలం. ఇవాళ మీరు పుట్టారు, ఆ సంగతి నీకెలా తెలుసు? అమ్మ చెప్పింది. అది సరే, వాచి కొనడానికి నీకంత డబ్బెక్కడిది? స్కూల్లో నేను దాచుకున్న డబ్బుతో కొన్నాను. 10th చదువుతున్న విద్యార్థులందరికీ పొదుపు చేసిన సొమ్మును నిన్ననే వాపస్ చేశారు. బిడ్డ మాటలకు గోపాలం కళ్ళు చెమ్మగిల్లాయి. తండ్రి పట్ల ఆ పసివాడు కనబరుస్తున్న ప్రేమాభిమానాలకు ముగ్ధుడయ్యాడు. తటాలున కొడుకుని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా వాడి తల నిమిరాడు. అన్నయ్య మాట సరే, నేనేం తెచ్చానని అడగరే అంది పల్లవి. ఆ పిల్ల చేతిలో కారు బొమ్మ చూసి నివ్వెరపోయాడు గోపాలం. పెద్దయ్యాక నేను ఉద్యోగం చేసి మీకు పెద్ద కారే కొనిపెడతాను, అందాక దీన్ని మీ దగ్గరుంచుకోండి ఆరిందలా అంది 10 ఏళ్లైనా నిండని పల్లవి. కూతురి మాటలకు మురిసిపోతూ ఆ పిల్లని ఎత్తుకుని ముద్దులతో ముంచెత్తాడు. ఇంతకీ నువ్వేం తెచ్చావో చెప్పావు కాదు అన్నాడు పల్లవిని కిందకి దింపుతూ భార్య వంక చూసి. త్వరగా ఇంటికి రండి, మీకోసం గిన్నెడు సేమియా పాయసం వండి ఉంచుతాను అన్నది కామేశ్వరి తడుముకోకుండా. గిన్నెడు అంటున్నావు, కొంపదీసి నీకు నేనెలా కనిపిస్తున్నానేమిటి అన్నాడు గోపాలం బకాసురుడిలా పోజిస్తూ. ఆ మాటకు పక్కున నవ్వారంతా. మర్నాడు పొద్దున్న గోపాలం పక్క మించి లేస్తూ కళ్ళు తిరిగినట్టు అవ్వడంతో కింద పడిపోయాడు. గబాలున భర్త రెక్కపుచ్చుకుని పైకి లేవనెత్తింది కామేశ్వరి. పరుగున వచ్చాడు ప్రసాద్. అంతా కలిసి నెమ్మదిగా అతన్ని మంచం మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలుచుకొచ్చారు. మనిషి చాలా బలహీనంగా ఉన్నాడు. పరీక్షలు చేస్తే తప్ప జబ్బేమిటో చెప్పలేం. వీలు చూసుకుని హాస్పిటల్కి తీసుకురండి. అంతవరకు ఈ మందులు వాడండి ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు డాక్టర్ రఘురాం. మందులు వాడుతున్నా గుణం కనిపించడం లేదు గోపాలానికి. డాక్టర్ చెప్పినట్లు ఓ మారు హాస్పిటల్కి వెళ్ళకూడదా అర్ధింపుగా అన్నది కామేశ్వరి. వాళ్ల మాటలకేంటి, వాళ్ళలాగే చెప్తారు. టెస్టులంటూ వేలకు వేలు గుంజుతారు. చివరికి జబ్బేమీ లేదంటారు. నాకిప్పుడేమైంది, ఉక్కు ముక్కలా ఉన్నాను, అనవసరంగా కంగారు పడకు అంటూ భార్యకి ధైర్యం నూరిపోశాడు గోపాలం.
మరేం మాట్లాడలేదు కామేశ్వరి. రోజులు గడుస్తున్నాయి. ఒంట్లో కాస్త బాగుంది అనిపించినప్పుడు పనిలోకెళ్తున్నాడు గోపాలం. లేనినాడు ఇంటి వద్దే ఉండిపోతున్నాడు. చూస్తూ ఉండగానే మరో సంవత్సరం కాలగర్భంలో కలిసిపోయింది. భార్య బలవంతం మీద ఓ రోజు హాస్పిటల్కి వెళ్ళక తప్పింది కాదు గోపాలానికి. పరీక్షలు చేశారు. రిపోర్ట్లొచ్చాయి. మీకు అలవాట్లేమైనా ఉన్నాయా అడిగాడు doctor Raghuram scanning report study చేస్తూ. అంటే అన్నాడు గోపాలం. తాగుడు, పొగలాంటివి ఏమైనా? అబ్బే, అటువంటి అలవాట్లు ఏమీ లేవండి. కాకపోతే కారాకిళ్ళి వేసుకుంటూ ఉంటాను. అదే మీ కొంప ముంచింది. ఇంతకీ నాకేమైంది? లంగ్ క్యాన్సర్ తుళ్ళిపడ్డాడు గోపాలం. మొదట్లో అశ్రద్ధ చేయడం వల్ల జబ్బు ముదిరిపోయింది. ఈ మందులు తాత్కాలిక ఉపశమనాన్ని కలిగిస్తాయి తప్ప రోగాన్ని పూర్తిగా నివారించలేవు అంటూ ప్రిస్క్రిప్షన్ రాసి చేతిలో పెట్టాడు డాక్టర్ రఘురాం. అతడి మాటల్ని బట్టి తనింక ఎంతో కాలం బ్రతకడని తెలిసిపోయింది గోపాలానికి. భర్త ఏం చెప్తాడోనని ఆదుర్దాగా ఎదురు చూస్తూ గుమ్మంలో నిలబడింది కామేశ్వరి. వాస్తవాన్ని వెల్లడించి భార్యాబిడ్డలకు మనస్తాపాన్ని కలిగించడం ఇష్టం లేక డాక్టర్లు తనకు జబ్బేమీ లేదు అన్నారని చెప్పాడు. వాళ్లకు నమ్మకం కలిగించడం కోసం లేని ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ గోపాలానికి గుండెల్లో మంట, కడుపులో నొప్పి ఎక్కువైపోయాయి. అకారణంగా ఆలు బిడ్డల మీద విరుచుకుపడసాగాడు. కామేశ్వరికి ఇప్పుడు భర్త ఎదురు పడేందుకే భయంగా ఉంది. తండ్రి ఎక్కడ కసురుకుంటాడోనని పిల్లలు కూడా దూరంగా ఉంటున్నారు. గోపాలం ఎంతకీ పక్క మించి లేవలేకపోయేసరికి నాన్నకి కాఫీ ఇవ్వనా అని అడిగింది పల్లవి తల్లి వద్దకొచ్చి. ఇవాళ నాన్నగారికి టాబ్లెట్స్ కూడా వెయ్యలేదు, మందు వెయ్యాలన్న విషయం గుర్తు చేశాడు ప్రసాద్. ఆ పనేదో నువ్వే చేయి, నేను వెళ్ళి లేపితే నా మీద మండిపడతారు భయపడుతున్నట్లుంది కామేశ్వరి. తండ్రి మంచం దగ్గరికెళ్ళి నాన్న అని పిలిచాడు ప్రసాద్. పలకలేదు గోపాలం. ఒంటి మీద చేయి వేశాడు. శరీరం చల్లగా తగిలింది. అనుమానం వచ్చి ముక్కు వద్ద వేలుంచాడు. శ్వాస ఎప్పుడో ఆగిపోయింది. అంతవరకు తండ్రి నిద్రపోతున్నాడు అనుకున్న ప్రసాద్ అతడిలో చలనం లేకపోయేసరికి నాన్న అంటూ గట్టిగా కేక పెట్టాడు. కొడుకు ఆర్తనాదానికి అద్దిరిపడుతూ ఒక్క ఉదుటున భర్త వద్దకొచ్చి వచ్చి పడింది కామేశ్వరి. ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న పెనిమిటిని చూసి లబోదిబోమంది. అంతా చేరారు. అంత్యక్రియలు జరిపించారు. ఇహ నువ్వెలా బ్రతుకుతావో మాకనవసరం అన్నట్లు కామేశ్వరిని విడిచిపెట్టి వెళ్లిపోయారు బంధుజనం. భర్త పోవడంతో కామేశ్వరి బ్రతుకు ప్రశ్నార్థకమయ్యింది. భవిష్యత్తు అంధకారంగా గోచరించడంతో నిస్సహాయంగా చతికిలబడిపోయింది. అనూహ్యంగా ఇన్సూరెన్స్ సొమ్ము లభించడంతో ఊపిరి పీల్చుకుంది. ముందు ఆలోచనతో గోపాలం 1,00,000 రూపాయల పాలసీ తీసుకోవడం వల్ల ఆ కుటుంబం బ్రతికిపోయింది. లేకుంటే ఎన్ని అవస్థలు పడాల్సొచ్చేదో.
ఇలా ఉండగా ఒకరోజు ఒక అపరిచిత వ్యక్తి ఇంటికొచ్చాడు. ఎంతో అవసరం ఉంది అంటూ ప్రాధేయపడితే గోపాలానికి 5,000 అప్పు ఇచ్చాను అన్నాడు. రాసుకున్న రుణపత్రం ఏదైనా ఉందా అని అడిగింది కామేశ్వరి. పెనిమిటి చేసిన అప్పు తీర్చి అతన్ని రుణ విముక్తుణ్ణి చేయాలన్న ఉద్దేశంతో. అటువంటివేవీ రాసుకోలేదు, కేవలం నమ్మకంతోనే డబ్బిచ్చాను అన్నాడతను. ఏం చెయ్యాలో తోచలేదు కామేశ్వరికి. నాన్న తన డైరీలో ఏమన్నా రాసుకున్నాడేమో చూస్తే సరి అన్నాడు ప్రసాద్. అవును, తన భర్తకు ప్రతి చిన్న విషయాన్ని డైరీలో రాసుకోవడం అలవాటు. అందుచేత నిజంగా అతడి దగ్గర డబ్బు తీసుకుంటే ఆ సంగతి ఖచ్చితంగా అందులో ఉండే ఉంటుంది అనుకుని పుస్తకాల షెల్ఫ్ గాలించి డైరీ బయటికి తీసి పేజీలు తిప్పింది. డాక్టర్ నాకు క్యాన్సర్ అన్నాడు. మందులతో నయమయ్యే జబ్బు కాదది. ఈ విషయం కామేశ్వరికి తెలిస్తే గుండె పగిలి చస్తుంది. పిల్లలు అనాథలైపోతారు. వాస్తవాన్ని బయట పెట్టినా మానినా నాకు బ్రతికే అవకాశం లేదు. నేను సర్వస్వం నేనే అని నమ్ముకున్న కాముడు నేను లేనని తెలిస్తే మరీ బ్రతకదు. ఆమెది పిచ్చి ప్రేమ. ఇందుకొక్కటే మార్గం, నేను చనిపోయే లోపైనా ఆమెకు నా మీద ద్వేషం కలగాలి, నేనంటే అసహ్యం పుట్టాలి. అలా చేస్తే నేను చచ్చినా ఆమె బ్రతుకుతుంది, నా కుటుంబం క్షేమంగా ఉంటుంది. గోపాలం రాసుకున్న మనోవ్యధను చదివి అవాక్కైపోయింది కామేశ్వరి. ఎంత పని చేశారండి! కాలం కబళించబోతోంది అని తెలిసి కూడా ఆ సత్యాన్ని మీలో మీరే దిగమింగుకుంటూ మేము ఏమైపోతామోనని కడదాకా మా సుఖం కోసమే తప్పించారు. అవసాన దశలో మీకు సేవ చేసుకునే అవకాశం కూడా మాకివ్వకుండా మమ్మల్ని ఎందుకండి దూరం చేసుకున్నారు? మేము ఏ అపరాధం చేశాం? మాకెందుకింత పెద్ద శిక్ష వేశారు? దేవుడు మనిషికి కష్టాలతో పాటు వాటిని భరించే శక్తిని కూడా ఇచ్చాడన్న సంగతి మీకు తెలీదా? మా మీద మీకెందుకింత వెర్రి ప్రేమ? అందుకు ప్రతిగా మేం మీకు చేసిందేమిటి అంటూ ఆక్రోశించిందామె మనసు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.